హలో ఎవ్రీవన్, ఇదైతే మండే రోజు పాలకూర చేశాను, రైస్ పెట్టేశాను. ఇంకా పాలకూర టమాటా టమాటా కాదు పాలకూర చుక్కకూర. తర్వాత ఇంకా వహిన్కి అయితే స్నానం చేసి వచ్చాడు, దోశలు వేసేసాను మాకు కూడా. ఇంకా దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ దోశ కొంచెం బాగా వచ్చింది కానీ కొంచెం అంటుకుంటుంది. సో నేను ఆనియన్ అప్లై చేశాను. ఇంకెక్కడైతే మాకు దోశలు వేసేస్తున్నాను. నేను దోశలు ఎప్పుడు చేసినా మస్తు టేస్టీగా వస్తాయండి. అంటే నేను ఏమి వేయను, ఓన్లీ బియ్యం మినపప్పు నానబెట్టి మిక్సీ చేసేస్తాను అంతే సింపుల్గా. ఇంకా దీంట్లో అయితే ఏం కలపను. చూసారు కదా చాలా బాగున్నాయి. ఇంకా వహిన్కి అయితే ఇక్కడ ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను. వాడు ఎప్పటి నుంచో టెంపరేచర్ వాటర్ బాటిల్ అడుగుతున్నాడు, సో తెచ్చాడు మా హస్బెండ్. ఇంక ఇచ్చాను. ఫుల్ హ్యాపీగా ఉన్నాడు వహిను. చెప్తున్నాడు చూడండి, సో thank you అని చెప్పి చెప్తున్నాడు. ఇంకైతే మేము టీ తాగేసాము. Daily morning and evening compulsory tea ఉండాలండి. టీ లేకపోతే ఫుల్ హెడేక్ వస్తుంది, అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడ నైట్ అయితే యువి వహిను ఫుల్ ఆడుతున్నారు. యువి అయితే వాళ్ళ అన్నతో బాగా ఎంజాయ్ చేస్తాడండి, మంచిగా ఆడతాడు. ఇంక ఇదైతే మార్నింగ్ ఇంకా లేవగానే ఇద్దరు చక్కగా ఆడుతున్నారు. వహిన్ ఆడిస్తున్నాడు, నేనేమో అక్కడ ఫిషెస్ది ఉంది కదా దాంతో ఆడుతున్నాను. వహిన్ యువికి చూపిస్తున్నాను ఎలా పట్టు చూ చూస్తున్నాడు చూడండి ఫిషెస్. ఇదైతే భలే ఉందండి గేమ్ ఆడుకోవడానికి. ఇంకా అది అయిపోయాక మేమైతే ఇంకా అదే చూస్తున్నాను. ఇది అటు ఇటు అటు ఇటు చూస్తున్నాడు ఫిషెస్ని, వహిన్ ఆడిస్తున్నాడు. ఇంక ఇదైతే ట్యూస్డే మార్నింగ్ బీరకాయ చేశానండి. బీరకాయలో కూడా నేను టమాటా యూజ్ చేయను, చాలా తక్కువ అండి టమాటా ఏ కర్రీలో అయినా సరే. ఈవెన్ చికెన్ కర్రీలో కూడా నేను టమాటా ఎక్కువ యూజ్ చేయనండి, మీకు ఆల్రెడీ చెప్పినట్టున్నా కదా. ఇంకా వైట్ రైస్ అయితే వండాను, వైట్ రైస్ బీరకాయ కర్రీ అంతే అండి. సింపుల్గా ఉన్న ఇద్దరికి ముగ్గురికి నాలుగైదు కర్రీలు అంటే మా వల్ల కాదు. ఇంకా ఈవినింగ్ అయితే యువిని పడుకోబెట్టి వహిన్ వచ్చాడు, స్వీట్ కార్న్ ఉడకపెట్టాను. వహిన్ అయితే స్వీట్ కార్న్ తింటున్నాడు స్నానం చేసి అయితే. ఇంక ఈలోపు నాకు meeshoలో కొరియర్ వచ్చింది, అది ఓపెన్ చేస్తున్నాను. ఇదేంటంటే fridge mats ఉన్నాయి కదండి అవి, ఎందుకంటే కిచెన్లో సెల్ఫ్లో వేయడానికి ఇవి తీసుకున్నాను. ఎయిట్ mats వచ్చాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డది. Thank you for.